తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. స్తోత్రం చెప్పాలి. అక్కడే లేపుతాడు దేవుడు. నీ స్థానం ఎప్పుడు తగ్గదు, నువ్వు తగ్గించుకుంటావు. నువ్వు ఎప్పుడైతే సనుక్కుంటావో గొనుక్కుంటావో నీ స్థానం తగ్గిపోయింది. ఎందుకంటే సాతానుడు నీ విశ్వాసం మీద పోరాడుతున్నాడు, నిన్ను తగ్గించాలని, నీ భక్తిని తగ్గించాలని. అందుకనే విశ్వాసం విషయంలో వైరాగ్యము కలిగి ఉండండి. విశ్వాసంలో సన్నగిల్లొద్దు. విశ్వాసంలో రెండు రకాలు ఉంటాయని నేను చెప్పాను, అర్థమవుతుందా? బొమ్మ, ఒక ఒక కాయిన్కి ఒక పక్క బొమ్మ ఉంటుంది, ఒక పక్క బొరుసు ఉంటుంది, అవునా? ఆ రెండుంటేనే చెల్లిద్ది కాయిన్. అలాగే బొమ్మ ఏమో విజయాలు చూసే విశ్వాసం, అద్భుతాలు చూసే విశ్వాసం. బొరుసేమో నువ్వు నమ్మిన నీ దేవుని కొరకు కష్టాలు, శ్రమలు, అవమానాలు, నిందలు, తిరస్కారాలు అనుభవించిన విశ్వాసమును కాపాడుకోవడం. బొమ్మ బొరుసు. హింసలు పడు, విశ్వాసంలో తగ్గకూడదు. కష్టాలు పడు, విశ్వాసం తగ్గకూడదు, కాపాడుకోవాలి. నష్టపో, ఇల్లమ్మే పో, పోయి పోతే పోని, అర్థమవుతుందా? అన్ని కోల్పో, కానీ విశ్వాసం తగ్గకూడదు. అది బరుసు. బొమ్మ ఏమిటంటే కోల్పోయినవన్నీ నేను సంపాదిస్తాననే విశ్వాసం. ఇది బొమ్మ. స్తోత్రం చెప్పాలి. దీని ద్వారా విజయాలు వస్తాయి, దాని ద్వారా సహించి విశ్వాసంలో నిలబడతావు.